Hi guys, welcome back to cooking series. ఇప్పుడు ఇవాళ మనం వచ్చేసి తోటకూర with మామిడికాయ పప్పు చేసుకోబోతున్నాం. అందరికీ తెలిసే ఉంటుంది ఈ రెసిపీ, బట్ నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తున్నాను. వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్ మనం తోటకూర కట్ చేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని, మనం పప్పు ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా కుక్కర్లో, అందులోకి ఇది కూడా యాడ్ చేసేసి కొంచెం అందులో టర్మరిక్ పౌడర్, కొంచెం సాల్ట్ వేసేసి ఒక 2-3 విజిల్స్కి పప్పు ఉడికించుకోవాలి. చూసారు కదా, పప్పుతో పాటు కట్ చేసిన మ్యాంగో పీసెస్ కూడా బాగా ఉడికిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ పైన పెట్టి ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసి నెక్స్ట్ తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు కోసం మనకు కావాల్సినవి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు. పసుపు ఆల్రెడీ మనం పప్పులో యాడ్ చేసాం కదా, అందుకే ఇక్కడ కొంచెం యాడ్ చేసేస్తున్నాను నేను. నెక్స్ట్ అందులోకి మనం పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాం. పచ్చిమిర్చి పేస్ట్ కొంచెం మనకి కారంకి తగ్గట్టు వేసేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. వేసేసుకొని కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది ఇందులోకి యాడ్ చేసేస్తే సరిపోతుంది. అంతే, తోటకూర with మామిడికాయ పప్పు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు రెడీ టు ఈట్ అనమాట. పప్పు ప్లెయిన్గా తినాలంటే ఏదోలా ఉంటుంది కదా, అందుకే ఇందులో ఒక లీఫీ వెజిటేబుల్ వేసాను, మ్యాంగోస్ కూడా కట్ చేసి వేసాను. ఇలా వేయడం వల్ల తినడానికి చాలా హాయిగా ఉంటుంది, చాలామంది ఇష్టపడతారు కూడా. ఈ మెథడ్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎందుకు లేట్, ఎలా వచ్చింది ఫైనల్గా నాకైతే కామెంట్ చేయండి మీరు. ఇంతకీ నా వీడియోస్ నచ్చుతున్నాయా మీకు? నిజానికి మ్యాంగోస్ చూస్తేనే నోట్లో ఊరిళ్ళు వస్తుంటాయి. ఇంకా మామిడికాయ పప్పు అంటే అసలు వేరే లెవెల్ ఉంటుంది అబ్బా టేస్ట్ మాత్రం.